కంబోడియాలో చిక్కుకున్న విశాఖ వాసులను ఆదుకునేందుకు చేపట్టిన Operation Cambodia కొనసాగుతోంది. మొదటి రోజు 25 మందికి విశాఖ పోలీసులు విముక్తి కలిగించారు. కంబోడియాలో విశాఖకు చెందిన మొత్తం 58 మంది యువకులు చిక్కుకున్నారు. దశల వారీగా మిగతా వారిని స్వదేశానికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నామని విశాఖ పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయ్యనార్ వెల్లడించారు. ఏడాదిలో ఒక్క Visakhapatnam నుంచే సుమారు 120 కోట్ల రూపాయల దోపిడీ జరిగిందని, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 150 మంది వరకు ఉన్నట్టు పోలీసులు గుర్తించారన్నారు. Operation Cambodia కోసం 20 మంది పోలీసులతో సిట్ ఏర్పాటు చేశారు. హ్యూమన్ ట్రాఫికింగ్ మూలాలను స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం బృందాలు వెలికితీస్తున్నాయని తెలిపారు. దీంతో పాటు విదేశాల్లో ఉద్యోగాలకు పంపించే 70 ఏజెన్సీలపై ప్రత్యేక నిఘా పెట్టామని తెలిపారు.
As I told you, 120 crores worth of money has been lost by the people of Vizag, and they have been illegally transferred to various banks across. They have also been invested into cryptocurrencies and things like that. So we would like to assess whether the money that has gone from India to the various banks are being used for legitimate purposes or for illegal and illegitimate purposes. So that is all part of the investigation. We have constituted a big SIT. The Joint Commissioner of Police, Fakirappa, is heading the SIT, Special Investigation Team under.